శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాలు డిసెంబర్ 2 నుండి 30 వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు దేవస్థానం ఉప కమిషనర్ కార్యనిర్వహణాధికారి కె శోభారాణి చెప్పారు. దేవస్థానం సమావేశ మందిరంలో నిర్వహించిన media సమావేశంలో ఆమె మాట్లాడారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ డిసెంబర్ 2న ఉత్సవాలను ప్రారంభిస్తారని తెలిపారు. నెల రోజుల పాటు నిర్వహించే మార్గశిర మాసోత్సవాలను అన్ని ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. సుమారు 1,00,000 మందికి పైగా భక్తులు పాల్గొనే ఈ ఉత్సవాల నిర్వహణపై చర్చించేందుకు కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీ సమావేశమైందని వివరించారు. కనక మహాలక్ష్మికి గురువారం ప్రీతిపాత్రం కావడంతో ఆ రోజున ప్రత్యేక పూజలు ఉంటాయన్నారు. 5, 12, 19, 26వ తేదీల్లో వచ్చే ప్రతి గురువారం అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయన్నారు. డిసెంబర్ 22న చతుర్వేద సభ, అర్చక సదస్సు నిర్వహిస్తున్నామన్నారు. 23న నాదస్వర కచేరీ, 26న సహస్ర ఘటాభిషేకం, మహా అన్నదానం ఉంటాయని తెలిపారు. 28వ తేదీ జగదాంబ సెంటర్లోని అంబికాబాగ్ నుంచి ఆలయం వరకు రథయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. 5వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకు గురువారం మొదటి పూజ చేసి ప్రారంభిస్తామన్నారు. media సమావేశంలో సమాచార పౌర సంబంధాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ రమణ, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సిహెచ్ వెంకటరమణ, పర్యవేక్షణ అధికారులు పద్మజ, తిరుపతిరావు, వేద పండితులు, ప్రధాన అర్చకులు కొడమంచిలి శ్రీనివాస శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానం. మన I&PR department నుంచి విచ్చేసిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు ఒక బిందెడు పసుపు నీళ్లు పోస్తేనే కోరిన కోరికలన్నీ తీర్చే చల్లని తల్లి, ఉత్తరాంధ్ర ప్రజల ఇలువేల్పు, మన భక్తులందరికీ కొంగు బంగారం అయిన అమ్మవారికి మార్గశిర మాస ఉత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా దానికి సంబంధించిన విశేష ప్రచారం, వాటికి సంబంధించిన వివరాలు ఎప్పటికప్పుడు ప్రజలకి భక్తులకి అందజేయటంలో ముఖ్య పాత్ర వహించే మీ పాత్రికేయ మిత్రులందరూ తగిన ప్రచారం కల్పించవలసిందిగా, అమ్మవారి విశేషాలు ప్రజలందరికీ అందించవలసిందిగా కోరుతున్నాం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్కి తమరందరినీ ఆహ్వానించడం జరిగింది. మార్గశిర మాస ఉత్సవాలకు సంబంధించిన వివరాలు ఇప్పుడు చెప్తాము. 2/12/24 నుంచి 30/12/24 వరకు మార్గశిర మాస ఉత్సవాలు ఉంటాయి. అందులో తొలి పూజ 2/12/24 జరుగుతుంది. ముఖ్యమైన పండుగలు అంటే అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన గురువారాలు, అవి 4 వస్తున్నాయి. అవి 5/12/24, 12/12/24, 19/12/24, 26/12/24. ఇవి 4 గురువారాలు అమ్మవారికి.
వీటిల్లో ఈ నెల రోజుల్లో 22/12 ఆదివారం సాయంత్రం 4 గంటలకి చతుర్వేద సభ, అర్చక సభ జరుగుతుంది. 4 వేదాలకు సంబంధించిన ప్రముఖులు, అర్చకుల్లో ప్రముఖులు ఆహ్వానింపబడతారు. వారి చేత సదస్సులు నిర్వహింపబడతాయి. వారిని తగు విధంగా సత్కరించడం జరుగుతుంది. అది చతుర్వేద సభ, అర్చక సదస్సు. ఆ తర్వాత నాద నీరాజనం. దీంట్లో ప్రముఖులైన విద్వాంసులు, నాద విద్వాంసులు ఆ రోజు పాల్గొంటారు. అది 23/12/24 సాయంత్రం 4 గంటలకి. ఆ తర్వాత అన్నప్రసాద వితరణ నెల రోజులు ఉంటుంది. అది కొత్త రోడ్డు శ్రీ జగన్నాథ స్వామి వారి ఆలయం ప్రాంగణం నందు నిర్వహించబడుతుంది. తర్వాత మహాన్న ప్రసాద వితరణ అది 26/12/24 ఉంటుంది. అది జగన్నాథ స్వామి వారి దేవస్థానం కొత్త రోడ్డు దగ్గర ఆల్మోస్ట్ 20,000 మంది వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 20,000 మంది వరకు మహా అన్నప్రసాద వితరణ ఉంటుంది. ఆ తర్వాత సహస్ర ఘటాభిషేకం అది 26/12/24 4 గంటలకి నిర్వహించబడుతుంది. రథయాత్ర 28/12/24 4 గంటలకి అమ్మవారి దత్త దేవాలయన శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం అంబికాబాగ్ నుంచి ప్రారంభమై మన అమ్మవారి దేవాలయం వరకు అది నిర్వహింపబడుతుంది. మాల విరమణ శాంతి హోమం అది 30/12/24 ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమవుతుంది. సహస్ర దీపాలంకరణ 30/12/24 6:30. ఈ దర్శనం టికెట్ల వివరాలు కూడా చెప్తామండి. అతిశీఘ్ర దర్శనం 200, ప్రత్యేక దర్శనం 100, మార్గశిర మాస విశిష్ట దర్శనం 500, VIP దర్శనం 100 రూపాయలు. అది లక్ష్మీవారాలు మాత్రమే ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు. ఇవి మార్గశిర మాసానికి సంబంధించిన దేవస్థానం వారిచ్చే వివరాలు. ఇవి ప్రముఖంగా ప్రచారంలోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. ఏమన్నా కోట్ల చిల్లర అయిందండి ఈ సంవత్సరం. శాంక్షన్ అంతే అయింది. లాస్ట్ ఇయరు 2,02,16,000 మనకి ఖర్చు అయింది పక్కా పర్సంటేజ్. ఇది ఆల్రెడీ నేను వచ్చి 1.5 మంత్ అయింది. 1.5 మంత్లో కొంతమంది మనకి పాత్రికేయ మిత్రులు కలవటం జరిగింది ఉన్నారట. నిన్న మేము వెళ్ళాం. దాన్ని ఏమైనా ఆల్టర్నేట్గా ఏమైనా చేయడానికి ప్రయత్నం జరుగుతుందా? 200, 500 తీసుకుంటున్నారు. కానీ గేట్లకి పెట్టామంటే పెట్టామన్నట్టుగా తాళ్ళు వేయటం, టేపులు వేయటం ఇవన్నీ.
నేను కొత్త, నాకేమి ఆందోళన, కంగారు, భయము లేదు. కనకమహాలక్ష్మి దేవస్థానము ప్రతిష్ట మీ బోటి వాళ్ళందరూ మా దృష్టికి తెచ్చిన దృష్ట్యా ఇంకా కాస్త బాగా చేయాలి, భక్తులకి ఇంకా కాస్త వెసులుబాటు. అసలే మన దగ్గర దర్శనం కొంచెం లేట్ అవుతుంది అనేది నాది. ఎందుకు మామూలుగా అన్ని దేవాలయాల్లో ఇలా దండం పెట్టుకుంటూ మూవ్ అయిపోతారు. మన దగ్గర దర్శనం ఏంటంటే ఎలాగా వేసే క్రమంలో ప్రతి డివోటీకి కొంత కాకపోతే కొంత నిమిషం కాకపోతే కొంచెం సెకండ్లు అన్నా టైం.